నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది మందకృష్ణ మాదిగ అనే వేస్ట్ ఫెల్లో ఎక్కడ కర్ణాటక పోయి ఏది అక్కడ కర్ణాటకలో బీజేపీ కోటేయమంటాడు. తెలంగాణలో ఏ పార్టీలో ఉన్నా సరే బీజేపీ కోటేయమంటాడు. అర్థమైందా? సో అట్లనే ఆంధ్రప్రదేశ్లో అయినా సరే. అంటే ఈ లుచ్చనా కొడుకు చెప్పురా అయ్యా, అరే మందకృష్ణ, ఎందుకు వేయాలరా బీజేపీ కోటు? మళ్ళీ ఇప్పుడు వచ్చేమంటున్నాడు, ఆసరా పెన్షన్ ఇయ్యలేదని అడుగుతున్నాడు. నువ్వు ఎవని కోటేయమన్నావు, ఎవరిని అడుగుతున్నావు? ఏది ఏదో సామెత ఉంటుంది కదా, దున్నపోతుకు గడ్డేసి పాలు పిండుతా అంటే వస్తాయా రావులా నా కొడక? నువ్వు ఎవరి కోటేయమన్నావు? బీజేపీ కోటేయమన్నాడు. మరి ఎవరిని అడగాలి? నువ్వు పెన్షన్ అయినా బీజేపీని అడగాలి, వాడు చెప్పిన హామీలు చెప్పని హామీలు నువ్వు ఎవరిని కోటేయమన్నావు వాడిని అడగాలి కదరా, రైట్? అవునా కాదా? కాంగ్రెస్ వచ్చి అడుగుతాడు, ఎవని కోటేయమన్నావు, ఎవరిని అడుగుతున్నావు? అరే లుచ్చనా కొడక, ఊరికి దూరంగా పెట్టింది ఎవడ్రా? ఇవాళ నువ్వు మాదిగోళ్ళు డప్పు కొట్టుకొని బతకాలని చెప్పినోడు ఎవడ్రా? మాదిగోడు చెప్పులు కుట్టుకోవాలని చెప్పినోడు ఎవడ్రా? అరే లుచ్చలంబడి కొడక, ఎవడ్రా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తెచ్చింది ఎవడు? దానికి అది చెల్లకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది ఎవడ్రా? రే పిచ్చి లంబడి కొడక మందకృష్ణ, చెప్పురా. ఈడబ్ల్యూఎస్ కింద 10% రిజర్వేషన్ 3% ఉన్న బాపనోడు ఎట్లా తీసుకుంటారా రే మందకృష్ణ? హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు బాపనోడు ఎట్లుంటారా? వాని పరిశాన్ ఎంతరా లంబడి కొడక? బాపనోని కాళ్ళు నువ్వు మనం ఎందుకు మొక్కాలరా? వాడెందుకు పూజాడు అవుతారా? నువ్వెందుకు కావరా? మాదిగోడు ఎందుకు కాడరా? ఎవడు పెట్టినరా ఈ చెత్త వ్యవస్థలు? పిచ్చి లాంబడి కొడుకు, నీ చిల్లర కోసం జాతికి ద్రోహం చేస్తావరా పిచ్చి లాంబడి కొడుక? చెప్పండి మిత్రులారా, ఈ లాంబడి కొడుకు బీజేపీ కోటేయమని కాంగ్రెస్ని ఇది ఇయ్యలే అది ఇయ్యలే అని అడుగుతాడు. అడుగుపోరా. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అన్నాడు వాడు మోడీ గాడు. ఎవరికి ఇచ్చిండ్రా రే పిచ్చి నా కొడక? ఏం ఒక్కటన్నా అరే బీజేపీ ఎంపీలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఒక్కడన్నా ఏమైనా తీసుకొచ్చిర్రా? బండి సంజయ్ గారు కరీంనగర్కి ఏం తెచ్చిండు? ఇక గుండు అరవింద్ గారు నిజామాబాద్కి ఏం తెచ్చిండు? కవిత తెరిపియాలని నేను తెరిపిస్తా అన్నారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఎవడు తెరిపిస్తలేడు. ఎంతసేపు రా తెరిపించుడు? ఎవరికి ఏం చేసిండ్రా? రైతుల రుణమాఫీ చేసిండారా మోడీ గాడు? ఒక్కటి చెప్పండి రా. వీటి మీద చర్చలు వద్దు. వాడు తుర్కోడు, వాడు ఇంకోటోడు, వాడు ఏదైతే నీకెందుకురా? వాడు ఒన్నో మొక్కుకున్నాడు, ఏదో దేవుని మొక్కుకున్నాడు, నీకు వచ్చిన నష్టం ఏంది? నువ్వు నచ్చిన దేవుని నువ్వు మొక్కం కాడు వద్దంటుండా?
వాడు ఏ దేవుని మొక్కుంటే నీకు వచ్చిన సమస్య ఏంది? అందుకోసంగా ఓట్లు అడగలేదు కదరా లంబడి కొడక. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా, ఆడు స్కాములు చేసిండు నేను చెయ్యా, నేను అన్ని మంచిగా చేస్తా, అది కదరా చెప్పింది. ఆ యొక్క హవాయి చెప్పులు వేసుకుంటే హవాయి జహాజులో తిప్పుతా, లబ్బర్ చెప్పులు వేసుకున్నాను విమానంలో తిప్పుతా, గివి కదరా చెప్పినావు లంచ కొడక. ఇవాళ ఏమంటున్నావు? ఆడు తుర్కోడు, ఈడు మాది, ఈడు ఇంకోటోడు, వాడు ఎవడైతే నాకెందుకురా? ఆడు ఏ దేవుని మొక్కుంటే నాకు వచ్చిన నష్టమేందిరా? నీకు నచ్చింది నువ్వు మొక్కో. తిండి పెట్టదు కదరా, జై శ్రీరామ్ అనుకుంటూ కూర్చుంటే బువ్వ పెట్టదు కదా. రైతు పోయి గింజలు వేసి పండిస్తేనే వస్తుంది కదరా లంబడి కొడక. ఆ పండించింది ఆ తుర్కాయన యొక్క ఆ రైతులు పండించింది ఆ తుర్కాయన తీసుకొచ్చి ఆడ పండ్లు పెట్టి అమ్ముతేనే కదరా పైసలు వచ్చేది లంచ కొడక. మతం ఎందుకు వచ్చిందిరా? మతం మీద ఎవడు బతుకుతున్నాడు రా? ఆడ పాస్టర్లు బతుకుతున్నారు, ఈడ ఈ బాపనోళ్ళు బతుకుతున్నారు. మతం దేవుని పేరు చెప్పి వీడు అడుక్కుంటున్నారు, బిచ్చగాళ్ళు అడుక్కుంటారు రా. వెనకట యొక్క ఏది ఆ యొక్క ఆవుకు యొక్క కాళ్ళు శైలి ఎక్కువైపోతే అది పెట్టుకొని సాయిబాబా ఫోటోనో రాముని ఫోటోనో పెట్టుకొని రోడ్ల మీద బిచ్చగాళ్ళు అడుక్కుంటారు దేవుని పేరు చెప్పి. నువ్వు దేవుని పేరు వాడుకొని యొక్క ఏది ఓట్లు అడుక్కుంటున్నావు, అడుక్కొని ఓట్ల మీద దోసుకుంటా అంటున్నావు. తీసుకోకురా, ట్యాక్స్ తీసుకోకురా లంబడి కొడక, నువ్వు ట్యాక్స్ తీసుకోకు. ట్యాక్స్ జిఎస్టీలు అన్ని పెంచినావు కదా, తీసుకోకు. నువ్వు పోటీ చేసిందేమో మీ బతుకులు మారుస్తా, మీరు కట్టిన ట్యాక్స్ని సద్వినియోగం చేస్తా, ఆడు స్కాములు చేస్తుండే ఆయనకంటే ఎక్కువ నేను మంచిగా చేస్తా అని ఓట్లు అడుక్కుంటావు. నువ్వు గెలిచినాక ఏమంటావు? వాటి మీద చర్చలు ఉండొద్దు. ఆడు తుర్కోడు, ఈడు మాదిగోడు, ఆడు మంగళోడు, లేకపోతే ఈడు ఇంకోటోడు, ఈడు గొర్రె బిడ్డ, దీనికోసం ఓటేసిందంటే నేనేది గుడిలో పూజారి అయితే నాకు ఓటేయమని అడగనుంటివి. లేకపోతే నేను యొక్క ఏది కాదు, వాడు ఏం చేస్తున్నాడు మోడీ గాడు? వాడు 18 గంటలు పని చేస్తే గిన్ని దేశాలు తిరగడానికి వానికి ఎక్కడిది టైం, ఎక్కడిది? ఏ దేశం పోయి ఏం ఘనా పోయిండు, ట్రినిడాడ్ పోయిండు, ఏదో దేశం పోయిండు, ఏం చేసుకొచ్చినావురా? నువ్వు ట్రిప్ పోవడం వల్ల ఏం యూజ్ అయిందిరా భారతదేశానికి? మరి నువ్వు పోయే ఖర్చులు, నీతో పాటు 40 మందిని తీసుకోవద్దు, దానికి అయ్యే ఖర్చులు ఓడిరా? భారతదేశం ఓడు పేదోడు, వాడు ట్యాక్సులు కట్టి, వాడు పెట్రోల్ మీద ట్యాక్సులు కడితే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. ఎందుకు పోతున్నావు ఆ దేశాలకి? నీ అదాని గానికి ఆడ పెట్రోల్ కాంట్రాక్ట్ ఇస్తాడో, బొగ్గు కాంట్రాక్ట్ ఇస్తాడో, ఆ కాంట్రాక్ట్ వాడిని ఇప్పేయడానికి పోతున్నావు. లేకపోతే ఆ దేశంతో మనకేం పని? ఆ దేశంకి మనకేమన్నా సంబంధం ఉందా? అక్కడి నుంచి మన దేశం వస్తువులు కొనుక్కునే స్థాయిలో వాళ్ళు ఉన్నారా? వాళ్ళ ఎకానమీకి మన ఎకానమీకి ఏమైనా మ్యాచ్ అవుతుందా? ప్రతి దేశం పోతావు, వాళ్ళకి లాభం చేస్తున్నావు, మనకి పనిచేసి వస్తున్నాయి కాబట్టి ఆడ అవార్డు ఎందుకు ఇయ్యడు? ఇస్తాడు, ఎవడైనా ఇస్తాడు. ఏం చేసుకుంటావు అవార్డులు? లుచ్చలండి కొడుకులు. అరే మందకృష్ణ పోరా, పో, బీహార్లో పోయి ఓట్లేమని పో, ఓట్లు అడుక్కోపో. పిచ్చి లంబడి కొడక. బీజేపీ ఓటేయమని చెప్పి కాంగ్రెస్కి ఇది రాలే అది రాలే అంటున్నాడు. వాడు 11 ఏళ్ల నుంచి అధికారం ఉన్నాడు కదరా, అన్నాడు కాదు కదరా. కేంద్రం నుంచి ఒక్క చిల్లి గవ్వ తెచ్చిర్రా లంబడి కొడుకులోడన్నా?
అడగరంట వాడిని. కాంగ్రెస్ మాత్రం వాడు ఏడాది, ఏడాదిన్నరలో 6 నెలలు ఎన్నికలే వీకినాయి, ఏడాదిలో ఇది కాలే అది కాలే చేస్తున్నారు కదరా. ఇందిరమ్మ ఇండ్లు వాడు ఎన్ని ఇచ్చిండు కేసీఆర్ గారు? ఎన్ని ఇస్తున్నాం? ఉత్సాహం లేదు బే. వాడు 11 ఏళ్ళైనా ఏం చేయలేదంట. వీడు 10 ఏళ్లలో మొత్తం దోసుకొని పీకిండు. 70,000, 72,000కు మొత్తం ప్రధానమంత్రులు చేసిన అప్పు 72,000, ముఖ్యమంత్రులు చేస్తే 72,000 కోట్లు చేస్తే, ఈ లంబడి కొడుకు వచ్చి 7 లక్షల కోట్లు అప్పు చేసి దొబ్బేసిండు. మళ్ళీ ఇవాళ నీతులు చెప్తున్నారు, మేము చెడగొట్టింది మీరు. వాడేమో మొత్తం 14 ప్రధానమంత్రులు 56 లక్షల కోట్లు అప్పు చేస్తే, ఒక్క మోడీ లంబడి కొడుకు 150 లక్షల కోట్లు అప్పు చేసిండు. ఏం కట్టిండ్రా? మీరు చెయ్యరు, చేసేటోని మీద బురద చల్లుతారు. అంటే ప్రజలు బాగుపడొద్దు లంబడి కొడుకులకి, దోసుకోవాలి. మన ఒక్కరి ఇల్లు మంచిగా ఉంటే చాలు, అందరు బాగుపడొద్దు, అందరు చేయాలి పైసలు ఆడొద్దు. పిచ్చి లంజా కొడుకులు. గిదే కదరా, వెనకటి నుంచి గిదే పెట్టినావు కదరా. వెనకటి నుంచి నీ బాపనోడే చక్కగా ఉన్నాడు కదా, ఏం పని చేయకున్నా సరే. మేము అంతా మొద్దు లెక్క పని చేసినా కానీ మేము అడక్క తిన్నట్టే ఉన్నాం కదా. అంటే మా శ్రమను దోసుకున్నావు కదా. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు నేను ఎందుకు మగ్గం నేయాలి, నువ్వెందుకు కూర్చొని ముచ్చట చెప్తావు? ఏంది నీకు ఎవడిచ్చిండు హక్కు? నీ పుస్తకం నువ్వు రాసుకుంటే సరిపోతుందా? నీ పుస్తకం నీకు అనుకూలంగా రాసుకుంటే సరిపోతుందిరా? మా మీద నీ ఆధిపత్యం ఎందుకు? నువ్వు పని చేయి, నువ్వు నీ ఒళ్ళొంచు కదా, నువ్వు మగ్గం నెయ్యి, లేకపోతే నువ్వు గింజలు రైతులకు పని చేయి. బాపనోడు ఎందుకు కూర్చుని ముచ్చట చెప్పాలి? మేము ఎందుకు నీ కాలు మొక్కాలరా? మరి నీకు అంత ధైర్యం ఉంటే నీ మంత్రాలకు చింతకాయలు రాలితే మరి యొక్క భూ గురుత్వాకర్షణ తగ్గించు నీ మంత్రాలతోటి. నువ్వు హాస్పిటల్ చూయించుకోకు, నీ రోగం నువ్వు తగ్గించుకో లంబడి కొడుక మంత్రాలు వేసుకొని. ఎవని సేవలు రా, బతుకు తెరువు లేక ఆ దేవుని పేరు మీద అడుక్కుంటున్నావు పిచ్చి లంజ కొడుకు. ఒక టైం మంచిగా ఉంటుందంట, ఒక టైం మంచిగా ఉంటుందంట. అట్లుంటుంది ఎక్కడన్నా? అంటే నువ్వు చెప్పిన ముహూర్తానికి నీ పెళ్ళానికి పిల్లలు బయటకు వచ్చిర్రా? అరే చాగంటి, నువ్వు పూజలు చేసి కరెక్ట్ ముహూర్తం పెట్టిన టైంకి నీకు పిల్లలు పుట్టిర్రా నీ భార్యకి? ఇంటాదిరా నువ్వు ప్రకృతి నువ్వు చెప్తే సూర్యుడికి ఈ టైంకి రామంటే వస్తాడురా. అరే చాగంటి గరికపాటిలు, అరే చిన్నజీయర్ గాళ్ళు, ఎందుకు ప్రజల్ని ఏమారుస్తారు? ఎన్నాళ్ళు ఈ చెత్త నింపుతారు? ప్రపంచం ఏడికి పోతుంది, ఎంత సైంటిఫిక్ టెంపర్ అవుతుంది, మీరేం చెత్త నింపుతున్నారు పొద్దుగాలేస్తే మీ బతుకు తెరువు కోసం? శీరి చింత కడతాం. అట్లా ఈ మందకృష్ణ లంబడి కొడుకు కాదు, చెప్పురా. అరే నువ్వు ఏం చేసిండు మోడీ గారు చెప్పు, ఎందుకు ఓటేయాలో చెప్పు, లేకపోతే నిన్ను పాత చెప్పు తీసుకొని కొట్టాలి. పిచ్చి నా కొడుకులు, ఆలోచించండి మిత్రులారా. సో ఆ క్రమంలో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఏది కాదు, మనం సొంతింటి కల నెరవేర్చాలి కాదు, దళితులనే ఆలోచించు. అరే మందకృష్ణ, ఇలా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు దళితుడు రా, ఇలా ముగ్గురు నలుగురు మంత్రులు అయ్యారురా.
గడ్డం వెంకట స్వామి కొడుకు ఆ వివేకు, తర్వాత ఆయన అడ్లూరి లక్ష్మణ్ కుమార్, తర్వాత ఆయన పేరు స్పీకర్, యొక్క ఆయన పేరు గడ్డం ప్రసాద్, తర్వాత ఆయన పేరు ఏంది, యొక్క డిప్యూటీ సీఎం యొక్క ఈయన మనం భట్టి గారు, అట్లనే యొక్క వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, అట్లా కాకుండా 14, 15 మంది యొక్క ఏది యొక్క ఎమ్మెల్యేలు అయినరు. చూపెట్టరా బీజేపీలో? బీజేపీలో ఎమ్మెల్యేలను చూపెట్టు, ఈ యొక్క ఎంపీలను చూపెట్టు, మంత్రులను చూపెట్టు, బీజేపీకి అధ్యక్షులను చూపెట్టు. బా చెప్పురా మందకృష్ణ, అలానే చెత్త నా కొడక. నువ్వు కారా మరి బీజేపీలో జాయిన్ అయ్యి నువ్వుగా నిన్ను చేస్తారేమో చూద్దాం మందకృష్ణగా. ఆ బాపనోడో, ఆ వెల్మోడో ఎవడో వాడు రామచంద్ర అంటాడు బాపనోడో ఎవడో, లేకపోతే ఆ యొక్క మాధవిలత బాపంది కదా, వాళ్ళని తీసేసి ఈ మాదిగోడైనటువంటి మందకృష్ణ గారిని బీజేపీకి అధ్యక్షుని చేయమని చూద్దాం. వాళ్ళ నీడని కూడా తాకడానికి ఇష్టపడరు. మళ్ళా నీతులు చెప్తున్నారు. సిగ్గులేని లంబడి కొడుకు నువ్వు. మాదిగ కులాల్లో చెడగొట్టిండు ఇట్లాంటి లంబడి కొడుకులు. ఈయనకి చిల్లర ఇస్తే చాలు, అన్ని అమ్ముకునడానికి రెడీ ఉన్నారు. మళ్ళీ ఆత్మగౌరవం కావాలంటారు. ఆత్మగౌరవం కావాలంటే ఆత్మగౌరవంగా బతకడం నేర్చుకోవాలిరా. అంబేద్కర్ గారు అమ్ముడు పోలేదురా. అంబేద్కర్ గారు అమ్ముడు పోలేదురా. అంబేద్కర్ గారు అమ్ముడు పోలేదురా. చిల్లర ఇస్తే ఆడి రెడ్డి ఓడో, వెల్మోడో, బాపనోడు సంక నాకుపోరా దాంది అంటే నాకేటోడు నాకలేదు అంబేద్కర్ గారు. ఆత్మగౌరవం కావాలంటే విలువలతో బతకడం నేర్చుకోవాలి. ఆడు పండ పెడతా అంటే వాడు చిల్లర ఇస్తా పండ పెడతా అంటే నీ పెళ్ళాన్ని పండ పెట్టొద్దు, నీ కొడుకు నా ఇంట్లో జీతం పెట్టొద్దు. అప్పుడు వస్తుంది ఆత్మగౌరవం. ఆత్మగౌరవంగా బతికినప్పుడు విలువలతో బతికితే ఎదుటోడు విలువిస్తాడు. అంతేగాని నాయకత్వ లక్షణాలు కావాలి, అన్ని కావాలంటే ఏడికెళ్ళి వస్తాయి? నేనేం పని చేయ, నాకు బద్ధకం ఉంటుంది, ఆడేదో చిల్లర ఇస్తాడు, ఆడు చెప్పినట్టు ఇంటా, ఆడు చంపోరు, ఆడు చంపుతా అంటే నీకు గా చిల్లర బతుకు, నీ బతుకు మారది, నీకు సమాజాన్ని విలువ ఉండదు. మరి ఊరికి దూరంగా పెడతారంటే ఆ స్థితి దాటుకో. వాడు చెప్పిన కుల వృత్తి బంద్ చేయి. మార్పు కావాలంటావు, మార్పు కావాలంటే మరి నిజంగా నువ్వు మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో. నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది Manda Krishna Madiga అనే వేస్ట్ ఫెలో ఎక్కడ కర్ణాటక పోయి ఇది అక్కడ కర్ణాటకలో బీజేపీకి ఓటేయమంటాడు. తెలంగాణలో ఏ పార్టీలో ఉన్నా సరే బీజేపీకి ఓటేయమంటాడు. అర్థమైందా? సో అట్లనే ఆంధ్రప్రదేశ్లో అయినా సరే. అంటే ఈ లుచ్చనా కొడుకు, చెప్పురా అయ్యా, అరే మందకృష్ణ, ఎందుకు వేయాలరా బీజేపీకి ఓటు?
మళ్ళీ ఇప్పుడు వచ్చేమంటున్నాడు, ఆసరా పెన్షన్ ఇయ్యలేదని అడుగుతున్నాడు. నువ్వు ఎవరిని కోటేయమన్నావు, ఎవరిని అడుగుతున్నావు? ఏది ఏదో సామెత ఉంటుంది కదా, దున్నపోతుకు గడ్డేసి పాలు పిండుతా అంటే వస్తాయా రావులా నా కొడక? నువ్వు ఎవరికి ఓటేయమన్నావు? బీజేపీ కోటేయమన్నాడు. మరి ఎవరిని అడగాలి? నువ్వు పెన్షన్ అయినా బీజేపీని అడగాలి, వాడు చెప్పిన హామీలు చెప్పని హామీలు నువ్వు ఎవరిని కోటేయమన్నావు వాడిని అడగాలి కదరా, రైట్? అవునా కాదా? కాంగ్రెస్ వచ్చిన అడుగుతాడు, ఎవరికి కోటేయమన్నావు, ఎవరిని అడుగుతున్నావు? అరే లుచ్చనా కొడక, ఊరికి దూరంగా పెట్టింది ఎవడ్రా? ఇవాళ నువ్వు మాదిగోళ్ళు డప్పు కొట్టుకొని బతకాలని చెప్పినోడు ఎవడ్రా? మాదిగోడు చెప్పులు కుట్టుకోవాలని చెప్పినోడు ఎవడ్రా? అరే లుచ్చలంబడి కొడక, ఎవడ్రా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తెచ్చింది ఎవడు? దానికి అది చెల్లకుండా చేయాలని ప్రయత్నం చేస్తుంది ఎవడ్రా? రే పిచ్చి లంబడి కొడక మందకృష్ణ, చెప్పురా. ఈడబ్ల్యూఎస్ కింద 10% రిజర్వేషన్ 3% ఉన్న బాపనోడు ఎట్లా తీసుకుంటారా రే మందకృష్ణ? హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు బాపనోడు ఎట్లుంటారా? వాని పరిశాన్ ఎంతరా లంబడి కొడక? బాపనోని కాళ్ళు నువ్వు మనం ఎందుకు మొక్కాలరా? వాడెందుకు పూజాడు అవుతారా? నువ్వెందుకు కావరా? మాదిగోడు ఎందుకు కాడరా? ఎవడు పెట్టినరా ఈ చెత్త వ్యవస్థలు? పిచ్చి లాంబడి కొడుకు, నీ చిల్లర కోసం జాతికి ద్రోహం చేస్తావురా పిచ్చి లాంబడి కొడుక? చెప్పండి మిత్రులారా, ఈ లాంబడి కొడుకు బీజేపీ కోటేయమని కాంగ్రెస్ని ఇది ఇయ్యలే అది ఇయ్యలే అని అడుగుతాడు. అడుగుపోరా, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అన్నాడు వాడు మోడీ గాడు. ఎవరికి ఇచ్చిండ్రా రే పిచ్చి నా కొడక? ఏం ఒక్కటన్నా అరే బీజేపీ ఎంపీలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఒక్కడన్నా ఏమైనా తీసుకొచ్చిర్రా? బండి సంజయ్ గారు కరీంనగర్కి ఏం తెచ్చిండు? ఇక గుండు అరవింద్ గారు నిజామాబాద్కి ఏం తెచ్చిండు? కవిత తెరిపియాలని నేను తెరిపిస్తా అన్నాడు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఎవడు తెరిపిస్తలేడు. ఎంతసేపు రా తెరిపించుడు? ఎవరికి ఏం చేసిండ్రా? రైతుల రుణమాఫీ చేసిండారా మోడీ గాడు? ఒక్కటి చెప్పండి రా. వీటి మీద చర్చలు వద్దు. వాడు తుర్కోడు, వాడు ఇంకోటోడు, వాడు ఏదైతే నీకెందుకురా? వాడు ఒన్నో మొక్కుకున్నాడు, ఏదో దేవుని మొక్కుకున్నాడు, నీకు వచ్చిన నష్టమేంది? నువ్వు నచ్చిన దేవుని నువ్వు మొక్కంగా వద్దంటుండా? వాడు ఏ దేవుని మొక్కుంటే నీకు వచ్చిన సమస్య ఏంది? అందుకోసంగా ఓట్లు అడగలేదు కదరా లంబడి కొడక. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా, ఆడ స్కాములు చేసిండు నేను చెయ్యా, నేను అన్ని మంచిగా చేస్తా, అది కదరా చెప్పింది. ఆ యొక్క హవాయి చెప్పులు వేసుకుంటే హవాయి జహాజులో తిప్పుతా, లబ్బర్ చెప్పులు వేసుకున్నాను విమానంలో తిప్పుతా, గివి కదరా చెప్పినావు లంచ కొడక. ఇవాళ ఏమంటున్నావు? ఆడు తుర్కోడు, ఈడు మాది, ఈడు ఇంకోటోడు, వాడు ఎవడైతే నాకెందుకురా? ఆడు ఏ దేవుని మొక్కుంటే నాకు వచ్చిన నష్టమేందిరా? నీకు నచ్చింది నువ్వు మొక్కో. తిండి పెట్టదు కదరా, జై శ్రీరామ్ అనుకుంటూ కూర్చుంటే బువ్వ పెట్టదు కదా. రైతు పోయి గింజలు వేసి పండిస్తేనే వస్తుంది కదరా లంబడి కొడక. ఆ పండించింది ఆ తుర్కాయన యొక్క ఆ రైతులు పండించింది ఆ తుర్కాయని తీసుకొచ్చి ఆడ పండ్లు పెట్టి అమ్ముతేనే కదరా పైసలు వచ్చేది లంజ కొడక. మతం ఎందుకు వచ్చిందిరా? మతం మీద ఎవడు బతుకుతున్నాడు రా? ఆడ పాస్టర్లు బతుకుతున్నారు, ఈడ ఈ బాపనోళ్ళు బతుకుతున్నారు. మతం దేవుని పేరు చెప్పి వీడు అడుక్కుంటున్నారు, బిచ్చగాళ్ళు అడుక్కుంటారు రా. వెనకట యొక్క ఏది ఆ యొక్క ఆవుకు యొక్క కాళ్ళు శైలి ఎక్కువైపోతే అది పెట్టుకొని సాయిబాబా ఫోటోనో రాముని ఫోటోనో పెట్టుకొని రోడ్ల మీద బిచ్చగాళ్ళు అడుక్కుంటారు దేవుని పేరు చెప్పి. నువ్వు దేవుని పేరు వాడుకొని యొక్క ఏది ఓట్లు అడుక్కుంటున్నావు, అడుక్కొని ఓట్ల మీద దోసుకుంటా అంటున్నావు. తీసుకోకురా, ట్యాక్స్ తీసుకోకురా లంబడి కొడక, నువ్వు ట్యాక్స్ తీసుకోకు. ట్యాక్స్ జిఎస్టీలు అన్ని పెంచినావు కదా, తీసుకోకు. నువ్వు పోటీ చేసిందేమో మీ బతుకులు మారుస్తా, మీరు కట్టిన ట్యాక్స్ని సద్వినియోగం చేస్తా, ఆడు స్కాములు చేస్తుండే ఆయనకంటే ఎక్కువ నేను మంచిగా చేస్తా అని ఓట్లు అడుక్కుంటావు. నువ్వు గెలిచినాకేమంటావు? వాటి మీద చర్చలు ఉండొద్దు. ఆడు తుర్కోడు, ఇది మాదిగోడు, ఆడు మంగళోడు, లేకపోతే ఈడు ఇంకోటోడు, ఈడు గొర్రె బిడ్డ, దీనికోసం ఓటేసింది అంటే నేనేది గుడిలో పూజారి అయితే నాకు ఓటేయమని అడగనుంటివి. లేకపోతే నేను యొక్క ఏది కాదు, వాడు ఏం చేస్తున్నాడు మోడీ గాడు? వాడు 18 గంటలు పని చేస్తే గిన్ని దేశాలు తిరగడానికి వానికి ఎక్కడిది టైం, ఎక్కడిది? ఏ దేశం పోయి ఏం ఘనా పోయిండు, ట్రినిడాడ్ పోయిండు, ఏదో దేశం పోయిండు, ఏం చేసుకొచ్చినావు రా? నువ్వు ట్రిప్ పోవడం వల్ల ఏం యూజ్ అయిందిరా భారతదేశానికి? మరి నువ్వు పోయే ఖర్చులు, నీతో పాటు 40 మందిని తీసుకోవద్దు, దానికి అయ్యే ఖర్చులు ఓడిరా? భారతదేశం ఓడు పేదోడు, వాడు ట్యాక్సులు కట్టి, వాడు పెట్రోల్ మీద ట్యాక్సులు కడితే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. ఎందుకు పోతున్నావు ఆ దేశాలకి? నీ అదాని గానికి ఆడ పెట్రోల్ కాంట్రాక్ట్ ఇస్తాడో, బొగ్గు కాంట్రాక్ట్ ఇస్తాడో, ఆ కాంట్రాక్ట్ వాడిని ఇప్పేయడానికి పోతున్నావు. లేకపోతే ఆ దేశంతో మనకేం పని? ఆ దేశంకి మనకేమన్నా సంబంధం ఉందా? అక్కడి నుంచి మన దేశం వస్తువులు కొనుక్కునే స్థాయిలో వాళ్ళు ఉన్నారా? వాళ్ళ ఎకానమీకి మన ఎకానమీకి ఏమైనా మ్యాచ్ అవుతుందా? ప్రతి దేశం పోతావు, వాళ్ళకి లాభం చేస్తున్నావు, మనకి పని చేసి వస్తున్నాయి కాబట్టి ఆడ అవార్డు ఎందుకు ఇయ్యడు? ఇస్తాడు, ఎవడైనా ఇస్తాడు. ఏం చేసుకుంటావు అవార్డులు? లుచ్చలండి కొడుకులు. అరే మందకృష్ణ పోరా, పో, బీహార్లో పోయి ఓట్లేమని పో, ఓట్లు అడుక్కోపో, పిచ్చి లంబడి కొడుక. బీజేపీ ఓటేయమని చెప్పి కాంగ్రెస్కి ఇది రాలే అది రాలే అంటున్నాడు. వాడు 11 ఏళ్ల నుంచి అధికారం ఉన్నాడు కదరా, ఆడిని అడగాలి కదరా. కేంద్రం నుంచి ఒక్క చిల్లి గవ్వ తెచ్చిర్రా లంబడి కొడుకులోడన్నా? అడగరంట వాడిని. కాంగ్రెస్ మాత్రం వాడు ఏడాదిన్నరలో 6 నెలలు ఎన్నికలే వీకినాయి, ఏడాదిలో ఇది కాలే అది కాలే చేస్తున్నారు కదరా. ఇందిరమ్మ ఇండ్లు వాడు ఎన్ని ఇచ్చిండు కేసీఆర్ గాడు? ఎన్ని ఇస్తున్నాం? ఉత్సాహతలేదు బే. వాడు 11 ఏళ్ళైనా ఏం చేయలేదంట. వీడు 10 ఏళ్లలో మొత్తం దోసుకొని వీకిండు. 70,000, 72,000కు మొత్తం ప్రధానమంత్రులు చేసిన అప్పు 72,000 ముఖ్యమంత్రులు చేస్తే 72,000 కోట్లు చేస్తే, ఈ లంబడి కొడుకు వచ్చి 7 లక్షల కోట్లు అప్పు చేసి దొబ్బేసిండు. మళ్ళీ ఇవాళ నీతులు చెప్తున్నారు, మేము చెడగొట్టింది మీరు. వాడేమో మొత్తం 14 ప్రధానమంత్రులు 56 లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక్క మోడీ లంబడి కొడుకు 150 లక్షల కోట్లు అప్పు చేసిండు. ఏం కట్టిండ్రా?
మీరు చెయ్యరు, చేసేటోని మీద బురద చల్లుతారు. అంటే ప్రజలు బాగుపడొద్దు, లంబడి కొడుకులకి దోసుకోవాలి. మన ఒక్కరి ఇల్లు మంచిగా ఉంటే చాలు, అందరు బాగుపడొద్దు, అందరు చేయాలి పైసలు ఆడొద్దు. పిచ్చి లంజ కొడుకులు. గిదే కదరా, వెనకటి నుంచి గిదే పెట్టినావు కదరా. వెనకటి నుంచి నీ బాపనోడే చక్కగా ఉన్నాడు కదా, ఏం పని చేయకున్నా సరే. మేము అంతా మొద్దు లెక్క పని చేసినా కానీ మేము అడక్క తిన్నట్టే ఉన్నాం కదా. అంటే మా శ్రమను దోసుకున్నావు కదా. ఎన్నాళ్ళు, ఎన్నేళ్ళు? నేను ఎందుకు మగ్గం నెయ్యాలి, నువ్వెందుకు కూర్చొని ముచ్చట చెప్తావు? ఏంది నీకు ఎవడిచ్చిండు హక్కు? నీ పుస్తకం నువ్వు రాసుకుంటే సరిపోతుందా? నీ పుస్తకం నీకు అనుకూలంగా రాసుకుంటే సరిపోతుందిరా? మా మీద నీ ఆధిపత్యం ఎందుకు? నువ్వు పని చేయి, నువ్వు నీ ఒళ్ళొంచు కదా, నువ్వు మగ్గం నెయ్యి, లేకపోతే నువ్వు గింజలు రైతు లెక్క పని చేయి. బాపనోడు ఎందుకు కూర్చుని ముచ్చట చెప్పాలి? మేము ఎందుకు నీ కాలు మొక్కాలరా? మరి మీకు అంత ధైర్యం ఉంటే నీ మంత్రాలకు చింతకాయలు రాలితే మరి యొక్క భూ గురుత్వాకర్షణ తగ్గించు నీ మంత్రాలతోటి. నువ్వు హాస్పిటల్ చూయించుకోకు, నీ రోగం నువ్వు తగ్గించుకో లంబడి కొడుక మంత్రాలు వేసుకొని. ఎవని సేవలు రా, బతుకు తెరువు లేక ఆ దేవుని పేరు మీద అడుక్కుంటున్నావు పిచ్చి లంజ కొడుకు. ఒక టైం మంచిగా ఉంటుందంట, ఒక టైం మంచిగా ఉంటుందంట. అట్లుంటుంది ఎక్కడన్నా? అంటే నువ్వు చెప్పిన ముహూర్తానికి నీ పెళ్ళానికి పిల్లలు బయటకు వచ్చిర్రా? అరే చాగంటి, నువ్వు పూజలు చేసి కరెక్ట్ ముహూర్తం పెట్టిన టైంకి నీకు పిల్లలు పుట్టిర్రా రా నీ భార్యకి? ఇంటాదిరా నువ్వు ప్రకృతి నువ్వు చెప్తే? సూర్యుడికి ఈ టైంకి రామంటే వస్తాడురా? అరే చాగంటి గరికపాటిలు, అరే చిన్నజీయర్ గాళ్ళు, ఎందుకు ప్రజల్ని ఏమారుస్తారు? ఎన్నాళ్ళు ఈ చెత్త నింపుతారు? ప్రపంచం ఏడికి పోతుంది, ఎంత సైంటిఫిక్ టెంపర్ అవుతుంది, మీరేం చెత్త నింపుతున్నారు పొద్దుగాలేస్తే మీ బతుకు తెరువు కోసం? చీరి చింత కడతాం. అట్లా ఈ మందకృష్ణ లంబడి కొడుకు కాదు, చెప్పురా. అరే నువ్వు ఏం చేసిండు మోడీ గారు చెప్పు, ఎందుకు ఓటేయాలో చెప్పు, లేకపోతే నిన్ను పాద చెప్పు తీసుకొని కొట్టాలి. పిచ్చి నా కొడుకులు, ఆలోచించండి మిత్రులారా. సో ఆ క్రమంలో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఏది కాదు, మనం సొంత ఇంటి కల నెరవేర్చాలి కాదు, దళితులనే ఆలోచించు. అరే మందకృష్ణ, ఇలా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు దళితుడు రా, ఇలా ముగ్గురు నలుగురు మంత్రులు అయ్యారురా. గడ్డ వెంకట స్వామి కొడుకు వివేకు, తర్వాత ఆయన అడ్లూరి లక్ష్మణ్ కుమార్, తర్వాత ఆయన పేరు స్పీకర్, యొక్క ఆయన పేరు గడ్డం ప్రసాద్, తర్వాత ఆయన పేరు ఏంది, యొక్క డిప్యూటీ సీఎం యొక్క ఆయన మనం భట్టి గారు, అట్లనే యొక్క వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు, అట్లా కాకుండా 14, 15 మంది యొక్క ఏది యొక్క ఎమ్మెల్యేలు అయినరు. చూపెట్టరా బీజేపీలో? బీజేపీలో ఎమ్మెల్యేలను చూపెట్టు, ఈ యొక్క ఎంపీలను చూపెట్టు, మంత్రులను చూపెట్టు, బీజేపీకి అధ్యక్షులను చూపెట్టు.
బా చెప్పురా మందకృష్ణ, అలానే చెత్త నా కొడక. నువ్వు గారా మరి బీజేపీలో జాయిన్ అయ్యి నువ్వుగా నిన్ను చేస్తారేమో చూద్దాం మందకృష్ణగా. ఆ బాపనోడో, ఆ వెల్మోడో, ఎవడో వాడు రామచంద్ర అంటాడు బాపనోడో ఎవడో, లేకపోతే ఆ యొక్క మాధవిలత బాపంది కదా, వాళ్ళని తీసేసి ఈ మాదిగోడైనటువంటి మందకృష్ణ గారిని బీజేపీకి అధ్యక్షుని చేయమని చూద్దాం. వాళ్ళ నీడని కూడా తాకడానికి ఇష్టపడరు. మళ్ళా నీతులు చెప్తున్నారు. సిగ్గులేని లంబడి కొడుకు నువ్వు. మాదిగ కులాల్లో చెడగొట్టిండు ఇట్లాంటి లంబడి కొడుకులు. ఈయనకి చిల్లర ఇస్తే చాలు, అన్ని అమ్ముకునడానికి రెడీ ఉన్నారు. మళ్ళీ ఆత్మగౌరవం కావాలంటారు. ఆత్మగౌరవం కావాలంటే ఆత్మగౌరవంగా బతకడం నేర్చుకోవాలిరా. అంబేద్కర్ గారు అమ్ముడు పోలేదురా. అంబేద్కర్ గారు అమ్ముడు పోలేదురా. అంబేద్కర్ గారు అమ్ముడు పోలేదురా. చిల్లర ఇస్తే ఆడి రెడ్డి ఓడో, వెల్మోడో, బాపనోడు సంక నాకు పోరా దాంది అంటే నాకెటోడు నాకలేదు అంబేద్కర్ గారు. ఆత్మగౌరవం కావాలంటే విలువలతో బతకడం నేర్చుకోవాలి. ఆడు పండ పెడతా అంటే వాడు చిల్లర ఇస్తా పండ పెడతా అంటే నీ పెళ్ళాన్ని పండ పెట్టొద్దు, నీ కొడుకు నా ఇంట్లో జీతం పెట్టొద్దు. అప్పుడు వస్తుంది ఆత్మగౌరవం. ఆత్మగౌరవంగా బతికినప్పుడు విలువలతో బతికితే ఎదుటోడు విలువిస్తాడు. అంతేగాని నాయకత్వ లక్షణాలు కావాలి, అన్ని కావాలంటే ఏడికెళ్ళి వస్తాయి? నేనేం పని చేయ, నాకు బద్ధకం ఉంటుంది, ఆడేదో చిల్లర ఇస్తాడు, ఆడు చెప్పినట్టు ఇంటా, ఆడిని చంపోరు, ఆడిని చంపుతా అంటే నీకు గా చిల్లర బతుకు, నీ బతుకు మారది, నీకు సమాజాన్ని విలువ ఉండదు. మరి ఊరికి దూరంగా పెడతారంటే ఆ స్థితి దాటుకో. వాడు చెప్పిన కుల వృత్తి బంద్ చేయి. మార్పు కావాలంటావు, మార్పు కావాలంటే మరి నిజంగా నువ్వు మార్చుకో నీ.